ఇక శ్రీకర్ వికాస్ తనని కత్తితో పొడవబోతూ ఉండగా కత్తిని శ్రీకర్ పట్టుకొని వికాస్ వెముకలు విరిగిపోయేలా కొట్టి అతన్ని బాగా కుమ్మేస్తూ ఉండగా ఇక వికాస్ మాత్రం శ్రీకర్ని వెనక తోసేసి లోయ ప్రాంతానికి పారిపోతాడు. ఇక అలా జరిగిన స్టోరీ మొత్తం శ్రీకర్ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ చెప్పినవన్నీ విని అందరూ షాక్ అయిపోతూ వెంటనే అవని అయితే వాడిని నువ్వే పంపించావు అనమాట అని నిహారికని అడుగుతూ ఉంటుంది. పిచ్చి వాగుడు వాగుకో, వాడు ఈ మధ్య నాకు టచ్ లో లేడు, వాడికి నాకు ఏ సంబంధము లేదు అని చెప్పేసి నిహారిక వెళ్తూ ఉండగా ఏది జరిగినా మా మీదే తోసేయండి అని అంటూ ఇక శౌర్యం తీసుకుని కిట్టు కూడా వెళ్తూ ఉంటాడు. అవనితో, అవని వాణ్ణి ఎలాగైనా పట్టుకుంటాను, నువ్వేం బాధపడకు, ధైర్యంగా ఉండు, నేను క్షేమంగా వచ్చేసాను కదా అని చెప్తూ అవనిని దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అందులో కిట్టు నిహారిక దగ్గరకు వెళ్ళి, ఏంటి బంగారం మనకి ఈ కష్టాలు, మనలాంటి మంచోళ్ళకి ఎందుకు ఈ కష్టాలు, మనం అనుకున్నది అనుకున్నట్లు ఎప్పుడూ జరగలేదు అని కిట్టు అంటుంటే అత్తయ్య వాళ్ళు సక్సెస్ఫుల్ గా పూజలు పూర్తి చేసుకుని ఊరు నుంచి బయలుదేరారు. మరోవైపు వికాస్ గారిని శ్రీకర్ చూసేసాడు. వెళ్లాల్సిన వారధి అడ్డం తిరిగింది కృష్ణ అని నిహారిక అంటుంది. బంగారం ఎందుకైనా మంచిది, మనం వికాస్ గారిని కలిసిన ఏరియాలో సీసీ కెమెరాలు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకుని వద్దామా అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు అని నిహారిక అంటుంది. ఎందుకంటే వికాస్ గారిని అస్సలు కలవలేదు అని ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చాం కదా, మన టైం బాలేదు, పొరపాటున అలాంటి వీడియో ఏదైనా శేఖర్ వారికి దొరికిందంటే మన చాప్టర్ క్లోజ్ అయినట్టే అని కిట్టు అంటాడు. మనం వికాస్ గారికి ఫోన్ చేద్దాం, ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి ఇక నిహారిక ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు వికాస్ చచ్చిపడిన శవంలాగా ఒక ప్లేస్ లో పడి ఉంటాడు. ఇక వికాస్ గాడు ఫోన్ కలవకపోవడంతో నిహారిక చాలా టెన్షన్ పడుతూ రింగ్ కావట్లేదు, not reachable అని వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ లో ఫోన్ ఆన్ లో ఉండటం కన్నా ఆఫ్ చేయడం మంచిదని ఆఫ్ చేస్తుంటాడు. కాసేపు అయిన తర్వాత ఫోన్ చేద్దాం. లేదు బంగారం, ముక్కు పుడకని మనం ఏ విధంగా సొంతం చేసుకుందాం అనుకున్నా ఆ రాత అయితే మనకు లేదు అని మన గీత అర్థమవుతుంది. ముక్కు పుడక మన ఇంటి నుంచి ఇక బయటకు పోదని క్లియర్ గా అర్థమవుతుంది అని కిట్టు అంటుంటే, నిరాశతో మనం మాట్లాడుకుంటే మనకి ఏది దక్కదు, కానీ ఆ విషయం మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మన పేర్లు బయటికి రాకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మనలో ఉన్న కంగారు మన మొహంలో కూడా కనపడకూడదు అని నిహారిక అంటుంది. బంగారం, వికాస్ గాడు ఫోన్ చేసిందాక మన టెన్షన్ తగ్గదు అని అలా నిహారిక కిట్టు మాట్లాడుకుంటూ ఉండగా అందులో వేదవతి ప్రసాదరావు ఇద్దరు పల్లెటూరు నుంచి ఇంటికి చేరుకొని లోపలికి వచ్చి రావడంతోనే అవనిని పిలుస్తూ ఉండగా అవనితో పాటు శ్రీధర్ అక్షయ కూడా వస్తారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. నీకు ఏం కాలేదు కదా అని వేదవతి అడుగుతుంటుంది. ఏం కాలేదమ్మా అని చెప్తూ ఉండగా నువ్వు ఫోన్ చేయకపోయేసరికి కంగారు పడి ఇంటికి ఫోన్ చేశాం అని వేదవతి అంటుంది. అవని చెప్పిందమ్మా, అవని కూడా తన తాలిపోవడంతో చాలా కంగారు పడింది అని శ్రీకర్ చెప్తూ ఉండగా పల్లెటూరులో ఫంక్షన్ బాగా జరిగింది అత్తయ్య అని నిహారిక అంటుంది. బాగానే జరిగింది, మీరందరూ రాకపోవడం వల్ల చాలా ప్రశాంతంగా జరిగింది అని వేదవతి చెప్తూ ఉండగా అయితే ఇక మీదట మా అందరినీ తీసుకుపోకుండా మీరు మాత్రమే పల్లెటూరు ఫంక్షన్ కి వెళ్ళొస్తారా ఏంటి అని శౌర్య అడుగుతుండగా అత్తయ్య తీరు అలాగే ఉంది, ఎన్ని గొడవలున్నా ఎన్ని సమస్యలున్నా కుటుంబ సమేతంగా వెళ్ళొచ్చే ఆ గౌరవమే వేరు అని లావణ్య అంటుంది. అప్పటి సంగతి అప్పుడు చూసుకుందాం, ఆ విషయం ఇంకా వదిలేయండి అని వసంత్ అంటూ ఉండగా ఇక పెద్దరాజు శేఖర్ నువ్వు అసలు విషయం చెప్పు, వికాస్ గారి విషయం అని పెద్దరాజు చెప్తూ ఉండగా అదే ఇప్పుడే వచ్చారు కదా తర్వాత చెప్తాలే బావా అని అంటూ ఉండగా శేఖర్ అసలు విషయం ఏంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మీ మీద అటాక్ చేయబోయింది ఎవరో కాదు నిహారిక అని అనగానే ప్రసాదరావు వేదవతి షాకుతూ ఉండగా ఒరేయ్ నువ్వు అలా గ్యాప్ ఇయ్యకురా, అసలు విషయం చెప్పే అని కిట్టు అంటాడు. నిహారిక వల్ల బావ వికాస్ అని చెప్పడంతో వేదవతి ప్రసాదరావు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. అక్షయ్ కూడా ఇంతకు ముందు నన్ను మాంత్రికుడికి అప్పగించబోయాడు, ఇప్పుడు దొంగల ముక్కుపుడుకు కోసం మీ ముందుకు వచ్చాడు. ఇంట్లో ఉన్న మనుషులతోనే పడలేకపోతున్నామంటే వాడొకడు, వాడు నా బావని చంపాలి అని చూశాడు, అటువంటి వాడిని వదలకూడదు అని అవని కూడా అంటూ ఉంటుంది. ఏంటి నిహారిక ఇదంతా వికాస్ విషయంలో చాలా సీరియస్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ప్రసాదరావు అంటాడు. వాడైతే అలా చేసింటే కనుక వాడు చేసింది తప్పే, వాడు నా బావైనా సరే ఇంకెవరైనా సరే. కానీ ఇక్కడ నాకు ఒక అనుమానం, వికాస్ అని శేఖర్ పదే పదే చెప్తున్నాడు, వికాసే అని గ్యారంటీ ఏంటి అని నిహారిక అడుగుతుండగా చూశాను అని శేఖర్ చెప్తున్నాడు కదా అని వసంత్ అంటుంది. కానీ మనం చూడలేదు కదా వసంత్ గారు, మీ తమ్ముడు కావాలని అలా చెప్పుండొచ్చు కదా అని నిహారిక అడుగుతుండగా ఆ ఇది పాయింట్, ఈ విషయం నాకు అసలు తట్టలేదు అని కిట్టు అంటుంటే ఏ విషయమైనా భలే తిప్పేస్తావే అని పెద్దరాజు నిహారికని అంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు వేద వికాస్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే అమ్మవారిని లోపల పెట్టు అని చెప్తూ ఇక ప్రసాదరావు వేదవతి ఇద్దరు పూజ గదిలోకి వెళ్లి అమ్మవారిని అలాగే ముక్కు పుడకని పూజ గదిలో పెట్టి దండం పెట్టుకుని బయటకు వస్తూ ఉంటారు. ఇక అంతలో నిహారిక కిట్టు పక్కకు వెళ్లి వికాస్ కి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. Not reachable అని రావడంతో ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో వేదవతి నిహారిక అని పిలుస్తూ అక్కడికి రావడంతో నిహారిక కిట్టు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఏంటత్తయ్య అని కంగారు పడుతూ అడుగుతూ ఉండగా వికాస్ పేరు వినిపిస్తుందేంటి, ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగాను, తెల్ల మొహాలు వేసుకుని చూస్తారేంటి అని వేదవతి ప్రశ్నిస్తూ ఉంటుంది. అదే అత్తయ్య వికాస్ మీద ఆరోపణ వచ్చింది కదా, ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నాం, అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడదాం అనుకుంటే అమ్మ వాళ్ళు ఫోనే లిఫ్ట్ చేయట్లేదు అని అబద్ధం చెప్తూ ఉంటుంది. ఒక విషయం చెప్పండి, వికాస్ ముక్కు పుడకని అమ్మవారిని దొంగిలించడానికి వచ్చిన విషయంలో మీ ప్రమేయం ఏం లేదు కదా అని వేదవతి అడగగానే ఇద్దరు షాక్ అయిపోతూ అమ్మ నువ్వు మమ్మల్ని అనుమానిస్తున్నావా? అంతేలే, ఒకసారి చెడు పని చేసినాక తర్వాత అంత మంచి పనులు చేసినా కూడా ఆ గుర్తింపు రాదు. ప్రస్తుతం మా పరిస్థితి అలాగే ఉందమ్మా, నిజంగా మాకు ఏ సంబంధం లేదత్తయ్య, మీ చేతుల మీదుగా ముక్కు పుడకని అందుకోవాలి అన్న ఆశ నాకుంది, కానీ మరొకరి చేతికి అందించాలని ఉద్దేశం నాకైతే అస్సలు లేదు అని కిట్టు నిహారిక అంటూ ఉండగా గతంలో మీరు చేసిన పెద్ద పెద్ద తప్పుల్ని కూడా నేను క్షమించేశాను. వికాస్ గారు చేసిన దారి దోపిడీ ప్రయత్నంలో మీకు భాగస్వామ్యం ఉందని తెలిసిందంటే మాత్రం మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదు. ముక్కుపుడక విషయంలో ఎవరు తప్పు చేసినా శిక్ష భయంకరంగా ఉంటుంది. నా వల్ల ఏదైనా తప్పు జరిగినా నాకు నేను విధించుకునే శిక్ష కూడా అలాగే ఉంటుంది, అందులో అనుమానమే లేదు అని వేదవతి హెచ్చరిస్తూ ఉండగా ఇక వెంటనే నిహారిక మీ అబ్బాయి మీద ఒట్టు, నాకు ఏం సంబంధం లేదు అని కిట్టు మీద ఒట్టు వేస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో కిట్టు షాక్ అవుతూ ఉండగా మీ మాట నమ్ముతున్నాను అని చెప్పేసి వేదవతి వెళ్ళగానే ఏంటే నా మీద ఒట్టేస్తున్నావు అని కిట్టు అడుగుతుండగా రేపు నాకు ఏదైనా జరిగింది అనుకో, నువ్వు కూడా పనిష్మెంట్ అనుభవించాలి కదా అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక తర్వాత శ్రీకర్ భుజం మీద తలవాల్చి అవని బాధపడుతూ, మంగళసూత్రం విషయంలో నా కంగారు ఇంకా తగ్గలేదు బావా, నీకేం కాలేదు కాబట్టి సరిపోయింది అని అవని అంటుంది. నువ్వు కంగారు పడుకో, ఈ రాత్రి ఒప్పు పెడితే రేపు ఉదయానికల్లా తాళి నీ మెడలో చేరుతుంది. ఈ రోజులో కూడా తాళి గురించి ఇలా ఆలోచించే వారిని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అవని అని అంటూ ఉండగా, అదేంటి బావా అలా అంటావు అని అడుగుతుంటుంది. అవునవని, సమాజంలో చాలా మార్పులు చూశాను. పవిత్రతని కాపాడేవారు నీలాంటి వాళ్ళు కొందరే ఉన్నారు. చాలా మంది తాళిని జస్ట్ ఒక ఆర్నమెంట్ లా మాత్రమే చూస్తున్నారు. ఇది వాస్తవం అన్నట్టు కంగారులో అడగటం మర్చిపోయాను. అసలు తాళి ఎలా పోయింది అని అడుగుతుంటాడు. నేను కూడా చెప్పడం మర్చిపోయాను. అదిగాక అందరిలో చెప్తే ఆ సంఘటనని వక్రీకరించి మాట్లాడతారని భయం వేసింది. నేను సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సత్యతో వాళ్ళ అమ్మతో మాట్లాడి బయటికి రాగానే ఒకడు అటాక్ చేశాడు అని స్టోరీ మొత్తం చెప్పి ఆ చుట్టుపక్కల ఎంత వెతికినా దొరకలేదు. ఇప్పటికీ ఆ తాళి ఏమైందో అర్థం కావట్లేదు అని అవని అంటుంది. ఇక ఆ మాట విన్న శ్రీకర్ షాక్ అయిపోతూ, సత్య నీ విషయంలో ఆ విక్కీ గాడు చాలా సార్లు దాడి చేయిస్తూనే ఉన్నాడు, ఇంకా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని శ్రీకర్ చెబుతూ ఉండగా, ఆ మినిస్టర్ కొడుకు సంగతి చూడాలి, అలాగే వికాస్ సంగతి కూడా చూడాలి అని అవని అంటుంది. అమ్మవారు మొక్కుబడుకని తనే కాపాడుకోవాలి, ప్రతిసారి మనం ఎంతవరకు కాపాడతాం అని శ్రీకర్ అంటూ ఉండగా, అమ్మవారు మనకి పరీక్షలు పెడుతున్నట్టున్నారు బావా, అందువల్ల మనమే కాపాడుకోవాలి. బావా నాది ఒక అనుమానం, అత్తయ్య వాళ్ళు అమ్మవారితో పల్లెటూరికి బయలుదేరుతున్న విషయం మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే తెలుసు. మరి ఆ వికాస్ కి ఎలా తెలిసింది? ఆ మెసేజ్ వాడికి ఎలా చేరింది? వాడికి ఈ విషయం చేరవేసే అవసరం నిహారిక తప్ప ఎవరికుంటుంది? అవును నిజమే, వికాస్ గాడు ఎలా అయినా తప్పించుకోలేడు. ఆ వికాస్ గాడు నిహారిక కృష్ణన్నయ్య పేరు చెప్పాడంటే మాత్రం వాళ్ళిద్దరిని నేనే బయటికి గెంటేస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండు, పడుకో అని ఇద్దరు కూడా మాట్లాడుకొని రూమ్ లోకి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. అవని కొత్త మంగళసూత్రం తయారు చేసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్లి పూజ చేసి దండం పెట్టుకుని, ఈ మంగళసూత్రాలు నాకు పంచి ప్రాణాలు అని నీకు తెలుసు, వీటిని నా నుంచి అప్పుడప్పుడు దూరం చేస్తూ ఎందుకు నన్ను పరీక్షిస్తున్నావు తల్లి? ఎందుకు నా బావకి ఆపదల్ని తలపెడుతున్నావు? నా బావకి ఏదైనా అయింది అంటే నా ఊపిరి ఆగిపోతుంది అని నీకు తెలుసు కదా, ఇంకెప్పుడు దీన్ని నా నుంచి దూరం చేయకు, నా బావకి ఎలాంటి ఆపద దరి చేరకు అని అమ్మవారిని ప్రార్థించుకొని అవని అక్షయ ఇద్దరు పూజ రూమ్ లోంచి బయటికి వెళ్లి బావా బావా అని పిలుస్తూ ఉంటుంది. మరోసారి తాళి దూరం అయిపోకూడదని, శ్రీకర్ కి ఎటువంటి గండం ఎదురు కాకూడదని అమ్మవారి ముందు గట్టిగా మొక్కుకున్నావా అవని అని లావణ్య అడుగుతుండగా, మొక్కులు దేవుంది లేక ఎన్నైనా మొక్కుకోవచ్చు, కానీ ఆపద ఎటు నుంచి ఏ విధంగా వస్తుందో ఎవరము చెప్పలేం కదా అని నిహారిక అంటూ ఉండగా, పెద్దరాజు వచ్చి నీ నోటి వెంట ఎప్పుడు ఒక మంచి మాట కూడా రాదా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరేమన్నా ఇక మీదట నాన్నకి ఏం జరగదు, అమ్మ పూజలు ఫలిస్తాయి, అమ్మవారు మమ్మల్ని క్షేమంగా ఉండేలా ఆశీర్వదిస్తుంది అని అక్షయ అంటుంది. ఇక అవని పిలవగానే శ్రీకర్ వస్తాడు. తాళి కట్టు బావా అని అడగగానే ఇక వెంటనే శ్రీకర్ తాళి తీసుకుని కట్టబోతూ ఉండగా, అమ్మో తల్లి నీకు మంత్రాలు వచ్చు కదా, మీ అమ్మ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారు, ఇప్పుడు నువ్వే పంతులమ్మవి, మంత్రాలు చదవమ్మా అని పెద్దరాజు చెప్పగానే అక్షయ మంత్రాలు చదువుతూ ఉండగా శ్రీకర్ చాలా సంతోషంగా అవని మెడలో తాళి కడుతూ ఉంటాడు. మళ్ళీ వేసేసరికి ఇంటి ముందుకి పోలీసులు వచ్చి లోపలికి వస్తూ ఉండగా అవని చాలా సంతోషంగా నన్ను ఆశీర్వదించు బావా అని ఆశీర్వాదం తీసుకోగానే ఇక మిమ్మల్ని ఎవ్వరూ విడతీయలేరు అని అక్షయ అంటూ ఉంటుంది. అంతలోనే పోలీసులు లోపలికి వచ్చి మిస్టర్ శేఖర్ అని పిలుస్తూ ఉండగా, ఏమైంది ఎస్ఐ గారు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని ప్రసాదరావు అడుగుతుంటాడు. నేరస్తుడు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటికే వస్తాం కదా సార్ అని ఎస్ఐ అంటుంటే, నేరస్తులు మా ఇంట్లో ఉండటం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు అని వేదవతి అడుగుతుంటాడు. ఈ శేఖర్ ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని ఎస్ఐ గారు చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నా భర్త ఏం నేరం చేశాడని అరెస్ట్ చేయడానికి వచ్చారు అని అవని అడుగుతుంటుంది. వికాస్ అనే వ్యక్తిని చంపినందుకు అని ఎస్ఐ చెప్పడంతో శేఖర్ తో పాటు వేదవతి, ప్రసాదరావు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది.